హాయ్ అండి, welcome to Lasya volgos. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. సో ఈరోజు వీడియో వచ్చేసండి, మన శారీకి రంగు అంటుకున్నప్పుడు, పసుపు కుంకాలు అంటుకున్నప్పుడు మనకి అది ఎలా క్లీన్ చేసుకోవాలని చూపిపోతున్నానండి. వీడియో మాత్రం మనం ఏదో ఒక సందర్భంలో పసుపు, ఏదో ఒక సందర్భాల్లో మనకి ఇది తలంబ్రాల శారీ అండి. ఏదో ఒక సందర్భాల్లో మనకి పసుపు కుంకాలు కానివ్వండి, మనకి ఆయిల్ marakalu కానివ్వండి, ఏదో ఒకటి పడతానే ఉంటాయి శారీస్ మీద. ఎంత జాగ్రత్తగా ఉన్నా సరే అలా పడినప్పుడు మనం ఎమ్మటే అయితే కొన్నిసార్లు అయితే క్లీన్ చేసుకుంటాం, కొన్నిసార్లు అయితే అది క్లీన్ చేసినా పోదండి. అలాంటప్పుడు ఎలా క్లీన్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్, నేను చెప్పినట్టుగా క్లీన్ చేశారనుకోండి, చాలా సింపుల్ అండి. అసలు ఒక్క కొంచెం కూడా మరక అనేది ఉండదు. ఇది తలంబ్రాల శారీ చూస్తేనే మీకు అర్థమవుతుంది కదా. చూడండి, ఇక్కడ పసుపు marakalu అంటుకున్నాయి, ఇక్కడ చూస్తే రంగు marakalu అంటిపోయినాయి అండి. ఇవన్నీ అసలు ఆరిపోయినాయి ఎప్పుడో అసలు అన్నట్టుగా ఇంకా నేను వీడియో కోసం ఉంచానండి. చూడండి, ఇటువైపు మీకు చూస్తేనే అర్థమవుతుంది కదా. ఇప్పుడు ఈజీగా క్లీన్ చేసి చూపిస్తానండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. శారీ అయితే ఫస్ట్ పసుపు కానివ్వండి, మన కుంకుమ రంగు కానీ marakalu కానీ ఎక్కడైతే అయి ఉన్నాయో అంతవరకు తీసుకోండి. ఇలా శారీని మొత్తం ఇలా ఇప్పదీయండి. ఇవి అయిన వరకు మాత్రమే. మళ్ళీ ఇలా మడత మీద వేసామనుకోండి, మనకి శారీ అనేది మళ్ళీ ఈ రంగు పోయి ఆ అవ్వని చోట మళ్ళీ కూడా ఏరే చోట కూడా అంటుకునే అవకాశం అయితే ఉందండి. ఇలా ఒకసారి ఎక్కడైతే రంగు అంటుకుందో అక్కడైతే ఈ అంచుని ఇలా తీసుకొని ఒక కింద మ్యాట్ అయితే అలాంటి వేసేసేయండి. నాకైతే శారీకి కట్చింగ్ కాడ అంటుకుందండి. ఇప్పుడు ఇలా తీసుకున్నాను కదా, ఎక్కడైనా సరే మన శారీని అయితే ఇలా తీసుకోవాలి. ఈ అంచు అనేది ఇలా తీసేసుకున్న తర్వాత అడుగు భాగన ఏదైనా క్లాత్ అనేది వేసుకోవాలండి. ఇలా మ్యాట్ కానీ ఏదైనా సరే. మనం శారీ మొత్తం ఇలాగే పెట్టి చేసామనుకోండి, ఇది పోయి అంచు మళ్ళీ మొత్తం ఈ రంగు మొత్తం పోయి ఏరే చోట అంటుకునే అవకాశం అయితే ఉంటుందండి. అందుకని శారీని ఇలా విడదీసేసి ఇలా తీసుకోండి అని చెప్పాను. ఇప్పుడు దీనికోసం అయితే బేకింగ్ సోడా అండి, క్లీనింగ్కి చాలా బాగా పనిచేస్తుంది. వీడియోని మాత్రం ఇలా బేకింగ్ సోడా ఎక్కడైతే అంటుకుని ఉందో రంగు అనేది అంటున్న ఇంగ్రీడియంట్స్ అండి. ఇప్పుడు సర్ఫ్ అండి, మనం సర్ఫ్ని ఇలా వేసేస్తున్నాను. ఇప్పుడు లెమన్ అండి, లెమన్ జ్యూస్ వేసుకోవాలి వీటి మీద. ఇలా లెమన్ జ్యూస్ వేసేసి చూసారా, ఈ విధంగా వదిలేసేయాలి. ఇలా లెమన్ జ్యూస్ వేసిన తర్వాత ఒక టూత్ పేస్ట్ తీసుకోవాలండి. ఇలా రంగు అంటుకున్న చోట, మనకు పసుపు అన్నీ అంటుకున్న చోట ఇలా ఒక 5 నిమిషాల పాటు రఫ్ చేయాలండి బాగా. ఇలా చూపించిన విధంగా ఇలా చేయండి, మనకి చాలా బాగా క్లీన్ అవ్వద్దండి. అప్పుడే అయితే అవ్వలేదండి, వీడియో మాత్రం స్కిప్ చేయగాకండి, చివరి వరకు అయితే చూడండి ఫ్రెండ్స్. బాగా ఒక 5 నిమిషాల పాటు రఫ్ చేయాలి.
కొద్దిగా లైజాన్ వేస్తున్నానండి. ఇలా ఒక్క డబ్స్ ఇలా లైజాన్ వేసిన తర్వాత మొత్తం రఫ్ చేయాలి. ఇలాగే ఒక 5 నిమిషాల పాటు ఈ విధంగా చూపించిన విధంగా మీరు తప్పకుండా ఇలా ట్రై చేశారనుకోండి, చాలా ఈజీగా మనకి ఎలాంటి మరకలైనా సరే అండి, పసుపు కుంకాలైనా సరే, రంగు మరకలు కానివ్వండి, చాలా బాగా క్లీన్ అవుతాయండి. ఇదిగోండి, ఇలా రఫ్ చేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాల పాటు మనకి ఇప్పుడు కావాల్సింది వేడి నీళ్ళు అండి. ఇదిగోండి, ఇలా వేడి నీళ్ళు తీసుకోండి. వేడి నీళ్ళు తీసుకొని ఒక 15 నిమిషాల పాటు ఇలా వదిలేసేయండి. మనకి ఇలా వదిలేయాలండి. ఒక 15 నిమిషాల పాటు ఇలా మనం దీంట్లో వదిలేసామనుకోండి, చాలా బాగా క్లీన్ అవుద్ది. చూసారా, వాటర్ అనేది ఆల్రెడీ కలర్ చేంజ్ అయిపోయినాయి. చూడండి, వాటర్ అనేది చూసారు కదా, ఇలా అండి. ఇప్పుడు ఇదిగోండి, ఇప్పుడు చూద్దాము. 10 నిమిషాల పాటు నానబెట్టాను కదా, చూడండి ఎంతవరకు అసలు మొత్తం రిమూవ్ అయిపోయిందో మీకు చూస్తేనే అర్థమవుతుంది కదా. జస్ట్ ఒక్క నిమిషం పాటు ఇలా రెఫ్ చేయండి. ఏదైనా కొద్దిగా అలా ఉంటే ఇలా జస్ట్ ఒక్క నిమిషం, ఒక నిమిషం, 2 నిమిషం ఇలా తీస్తాం, రఫ్ చేసామనుకోండి, మీకు చూస్తేనే అర్థమవుతుంది కదా ఎంత బాగా రిమూవ్ అయింది అనేది. పసుపు marakalu మనకి, రంగు marakalu చూడండి, బార్డర్ marakalu మనకి అంటుకున్నాయి కదా శారీకి మొత్తం. చూడండి ఎంత క్లీన్గా అయిపోయినాయో. ఒక్క నిమిషం పాటు ఇలా చేసేసి నార్మల్ వాటర్లో తీసి మీకు చూపిస్తాను చూడండి. ఈ వాటర్ చూసారా మనకి ఏ రంగు అంతా ఎలా అవుతుందో. ఇప్పుడు ఈ వాటర్లో నేను తీసి నార్మల్ వాటర్లో మీకు క్లీన్ చేసి చూపిస్తాను. చూసారా వాటర్ అనేది మనకి ఎంత చేంజ్ అయిపోయిందో. ఇలా కనుక రిమూవ్ చేశాను అనుకోండి, చాలా బాగా క్లీన్ అవుద్దండి. ఇప్పుడు నార్మల్ వాటర్లో ఇలా చూపిస్తాను చూడండి. ఇప్పుడు చూడండి, తుడిచి మీకు చూపిస్తాను ఎంత బాగా క్లీన్ అయిందనేది మీకే అర్థమవుద్ది. చూసారా, ఇందా చూసినప్పుడు మనకి ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది అనేది మీకే అర్థమవుతుంది కదా. అండి మన వేడి నీళ్ళని తీసి నార్మల్ నీళ్ళు తీసాం కదా, కొద్దిగా లైట్గా ఇక్కడ కొంచెం కొద్దిగా ఉంది కదా, కొద్దిగా పేస్ట్ని అయితే అప్లై చేశానండి. అప్లై చేసేసి జస్ట్ ఇలా రఫ్ చేశాను ఒక్క నిమిషం పాటు.
ఈ విధంగా ఇలా చేయటం వల్ల అసలు కొంచెం కూడా ఎలాంటి మరకలు కూడా లేకుండా పోతాయండి, చాలా బాగా క్లీన్ అవుతాయి. చూడండి, ఇదిగోండి ఇప్పుడు వాటర్లో క్లీన్ చేసేసాను కదా, నార్మల్ వాటర్లో తీసేసానండి. అంతేనండి, చాలా ఈజీ. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. శారీ అనేది మీరు చెప్పింది చెప్పినట్టుగా కరెక్ట్గా చేశారనుకోండి, ఎలాంటి మరకలు ఉన్నా సరే అండి, రంగు మరకలు కానివ్వండి ఏవైనా సరే చాలా బాగా క్లీన్ అవుతాయండి. చూడండి, మీకు శారీ చూస్తేనే మీకు అర్థమవుతుంది, ఇందాక చూసినప్పుడు ఎలా ఉంది ఇప్పుడు ఎలా ఉంది అనేది. చూశారు కదా, ఇందాక ఇక్కడ మొత్తం రంగు అంటుకుంది మనకి, పసుపు ఇవన్నీ అంటుకున్నాయండి. అంటుకున్న వాటిని ఎంత క్లీన్ చేసుకున్నాను చూడండి, మీకు తుడిచి చూపిస్తాను. చూశారు కదా, ఇదేనండి. మనం పేస్ట్ చేసుకున్నప్పుడు కొంచెం టూపీట్ తీసుకుని బ్రష్ తీసుకొని రుద్దామనుకోండి, జస్ట్ కొద్దిగా రఫ్ చేస్తే అయిపోద్దండి. చూసారు కదా ఎంత బాగా నీట్గా వచ్చేసిందో. తడి మీద ఉండటం వల్ల అలా అనిపిస్తుందేమో మీకు, చూడటానికైతే నాకైతే మళ్ళీ మంచి కొత్త శారీ లాగా అయిపోయిందండి, తరంబరాల శారీ ఇది, అందుకని గుర్తుగా ఉంచుకున్నాను అనమాట. ఇప్పుడు బాగా ఆరిపోయిన మరకలండి ఇవి అయితే, పసుపు కుంకుమ marakalu, రంగు అనేది బార్డర్ రంగు అనేది శారీకి అంటుకుంది. చూసారు కదా ఎంత బాగా రిమూవ్ అయింది అనేది మీకే తెలుస్తుంది. చూడండి వెనక వైపు కానివ్వండి ముందు వైపు కానివ్వండి, చూసారు కదా చాలా బాగా క్లీన్ అయింది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ట్రై చేసిన తర్వాతే నాకు కామెంట్ చేయండి. ఎలా అంటే అలా చేస్తే మీకు రిజల్ట్ అనేది ఉండదండి. చెప్పింది చెప్పినట్టు వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా 1కి 2 సార్లు చూసి కనుక చేశారు క్లీన్ అవుతాయండి, చాలా బాగా క్లీన్ అవుతాయి. ఒకసారి 1కి 2 సార్లు చూసి వీడియో అనేది చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మీ ఫ్రెండ్స్ వీడియో కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా చాలా యూజ్ఫుల్ అవుతుంది అండి. Thank you. Video అయితే నచ్చింది అనుకో.